Please subscribe to our YouTube channel. Like and share this video.
త్యాగరాజస్వామి అంటే ఎంత మహానుభావుడు ఆయన. జీవితమంతా రామనామమునకు రామభక్తికి అంకితము చేసిన మహానుభావుడు. అందుకనే ఆ మాటలలో అంత గొప్పతనము. ఎందరో మహానుభావులు, ఎవరు సభ చేసినా ఎందరో మహానుభావులు అని ఉపయోగించుకోవాలి. జగదానందకారక ఆ పదమును అందరూ పలకవలసినదే. నగుమోము కనలేని అంటే మామూలు మాటలే మహామంత్రముల వలె మారిపోయాయి ఆ మహానుభావుడికి. ఎందుకైనది అట్లా? తొంభై ఆరు కోట్ల రామనామ జప మహిమ. ఆ మహానుభావుడు అంత జపం చేశారు. అందువల్ల ప్రతి మాట మంత్రమైనది. ఏ కృతి తీసుకున్నా అది అంతా ఒక నవీన శృతి వలె, వేదము వలె జగదాకర్షకములై విలసిల్లుతున్నాయి. అది ఆయన గొప్పతనం.
Please subscribe to our YouTube channel. Like and share this video.